Hi hello నమస్తే, నేను మీ కట్టా కార్తీ. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, కూటమి అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. అయినా సరే వైసీపీ ఆగడ రాగటం లేదు, అరాచకాలు ఆగటం లేదు. పుంగనూరులో టీడీపీ కార్యకర్త హత్య దానికి ఒక ఉదాహరణ, కర్నూలు జిల్లాలో టీడీపీ కార్యకర్త హత్య ఒక ఉదాహరణ నంద్యాల దగ్గర. సరే, ఇంత జరుగుతున్నా సరే ఎందుకు ఈ ప్రభుత్వం మేనమేసాలు లెక్కేస్తుంది? ఇంకా పోలీసులు వాళ్ళకే అండగా ఎలా ఉండగలుగుతున్నారు? అంటే ప్రభుత్వం కార్యకర్తలను గాలి కుదిలేసిందా టీడీపీ పార్టీ కానీ కూటమి ప్రభుత్వం కానీ అనేటువంటి వాదన బలంగా వినిపిస్తుంది. దీనికి ఏం చెప్తారు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ఢిల్లీ వెళ్ళి ధర్నా చేస్తాడా? ఎందుకంటే వైసీపీ కార్యకర్తలను చంపుతున్నారు అని చెప్పి నీకు నెల రోజులు కాకముందే అక్కడికి వెళ్ళి ధర్నా చేశారు. ఎక్కడ మొత్తం అక్కడ ఏదో ఫోటో ఎగ్జిబిషను, అక్కడ పార్టీ నాయకులందరితో నీకు చూపించటం, అఖిలేష్ యాదవ్ వీళ్ళందరూ కూడా
రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు అని చెప్పేసి వైసీపీ కార్యకర్తల మీద అరాచకం జరుగుతుందని చెప్పేసి ఆ రోజు చేశారు
అంటే తెలుగుదేశం వాళ్ళు వైసీపీ వాళ్ళని నరుకుతున్నారు అని చెప్పి చంపేస్తున్నారు అని.
అని చెప్పేసి చేశాడు. అవును
ఇప్పుడేంటి, ఇప్పుడు వైసీపీ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళని మరి చూసాం. ఇది ఆ పుంగనూరు రామకృష్ణ, అది చాలా విషాదం. ఏంటి అది, అతను వీడియో ఒకటి రిలీజ్ చేశాడు.
అవును, నాకు ప్రాణహాని ఉంది, నన్ను పోలీసులు రక్షణ కల్పించట్లేదు అని చెప్పాడు.
అంటే
చెప్పినా కూడా అదే రిపీట్ అయింది కదా.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తొమ్మిది నెలలైనా పోలీస్ పనితీరు మారలేదా? ఇప్పటికీ స్టేషన్ హౌస్ ఆఫీసర్లుగా, సర్కిల్ ఇన్స్పెక్టర్లుగా, డిఎస్పీలుగా జగన్మోహన్ రెడ్డి అనుచరులు అప్పుడు ఆయన దగ్గర మరి కతికిన వాళ్లే ఉన్నారా? ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం అని జనసే జనసేన అని వైఎస్ఆర్ కాంగ్రెస్ అని కాదు, శాంతి భద్రతలు కాపాడటం.
అంటే కాదు సార్, ఇదే అవుతే రేపు పొద్దున ఎవరు బయటకు వస్తారు వైసీపీ అక్రమాల గురించి చెప్పడానికి? ఒకేపు వైఎస్ వివేకానందరెడ్డి గారి కేసులో అనుమానితుల మర్డర్ ఆగట్లేదు, టీడీపీ కార్యకర్తల మీద దాడులు ఆగట్లేదు, ఇంకెవరు రక్షణ ఉందని మేము భావిస్తారు అనేటువంటి పెద్ద ప్రశ్న ఎదురవుతూ ఉంది.
అంటే ఇక్కడ టీడీపీ అని కాదు, దీన్ని లా అండ్ ఆర్డర్ సమస్యగా చూడాలి.
అవును
ఏది అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసినా తెలుగుదేశం వాళ్ళు చేసినా కఠినంగా అణిచేయాలి.
అవును
ఏది హత్యా రాజకీయాలు కాదు ఇవాళ ఆంధ్రప్రదేశ్ కావాల్సింది. ఈరోజు ఏంటి, ఇన్వెస్ట్మెంట్స్ డెస్టినేషన్గా ఈ రాష్ట్రం మారాలి. ఒకవైపు పోలవరం, మరోవైపు అమరావతి, అటు కర్నూలు, ఇటు విశాఖపట్నం, మొత్తం అన్ని ప్రాంతాల్లో నీకు అభివృద్ధి పనులు జరుగుతున్నప్పుడు రోడ్లు వేస్తున్నారు, ప్రాజెక్టులు కట్టడం ముమ్మరమైనప్పుడు ఇప్పుడు ఏంటి, వచ్చే ఇన్వెస్ట్మెంట్స్ వెనక్కిపోతాయి. ఈ హత్యలు, ఈ రాజకీయాలు ఇలాగే కనుక కొనసాగితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో, శ్రేణుల్లో మొరాలిటీ డౌన్ అవుతుంది కదా అంటాం.
అవును ఖచ్చితంగా అవును,
మీరు అంటోంది ఏంటంటే ఇంకా ఇప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దిరెడ్డి అనుచరులు, లేకపోతే మిథున్ రెడ్డో లేకపోతే చెవిరెడ్డో వీళ్ళేదే పైచేయి అవుతోంది, అంటే ఇక మరి కార్యకర్తలు ఏంటి అనేది ఇక్కడ నడుస్తోంది. ఏది తెలుగుదేశం పార్టీలో కూడా ఇది ఒక అంతర్మథనం.
ఇప్పుడు క్యాడర్ ఆలోచన చెప్తున్నాను సార్, ఐదు సంవత్సరాలుగా పడి ఉన్నాం, ఇంకా ఆగపోతే ఇంకెప్పుడు మాకు మోక్షం అని క్యాడర్ భావిస్తుంది.
అంటే ఇక్కడ మోక్షం కాంగ్రెస్
అంటే దాడి నుంచి మోక్షం, అరాచకం నుంచి మోక్షం, చావు నుంచి మోక్షం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంకా ఫెరోషియస్గా ఇట్లా మర్డర్లు చేస్తున్నారంటే అసలు ఎక్కడ రూట్ అవుట్ అయింది? రౌడీలు లేకపోతే గుండాలు, ఈ ఫ్యాక్షనిస్టులు వీళ్ళందరినీ అణిచేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం వచ్చింది.
అవును అవును అవును.
సమూలంగా మేము నిర్మూలిస్తాం, అది ఏ దీంట్లో ఉన్నా అది.
కానీ సార్ మీరు అన్నదానికి కొనసాగింపుగా ఇప్పుడు ఒక దళితుడిని ఒక మాజీ ఎమ్మెల్యే పదవులో లేనటువంటి వ్యక్తి, అధికారం లేదు, పదవి లేదు, పదవిని వంశ దళితుని కిడ్నాప్ చేస్తాడు. పుంగనూరులో ఒక వ్యక్తిని చంపిస్తాడు పెద్దిరెడ్డి, నంద్యాలలో ఇంకొక వ్యక్తి మీద చేపిస్తాడు అక్కడ ఉన్నటువంటి లోకల్ వైసీపీ. అంటే ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది ఇంకా?
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు, లేకపోతే ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఇంకా వాళ్ళు ఆ పాత వాసనలు పోలేదంటే, పోలీసులో కూడా ఒక సెక్షన్ వాళ్ళకే మరి సహాయపడుతుందంటే ఇప్పటికీ ప్రక్షాళన జరగలేదు. పోలీస్ వ్యవస్థ ప్రక్షాళన మనం ఏదో ముగ్గురు ఐపీఎస్లను సస్పెండ్ చేశారన్నారు కాదంబరి జత్వానీ కేసులో.
అవునవును.
వాళ్ళ సస్పెన్షన్ని మళ్ళీ ఒక ఆరు నెలలు పొడిగిచ్చారు. పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణా టాటా, లేకపోతే విశాల్ గున్ని.
కానీ దానివల్ల మొత్తం ఆ డిపార్ట్మెంట్లో వచ్చిన చేంజ్ ఏముంది అసలు?
అంటే ఇక్కడ ఏంటి, ఆ డిఎస్పీలు లేకపోతే సర్కిల్ ఇన్స్పెక్టర్లు ఇప్పుడు గెలిచిన కూటమి ఎమ్మెల్యేలను పట్టుకొని వాళ్ళు అక్కడ ఆయా ప్రాంతాల్లో కొనసాగుతూ ఉండటం ఏది అక్కడ ఉన్నటువంటిది. ఇప్పుడు ఇది జరిగిన వెంటనే అక్కడ సిఐని ఎస్ఐని సస్పెండ్ చేశారు.
అవును, బాబు గారు సీరియస్ అయ్యారు.
లోకేష్ సీరియస్ అయ్యారు. దాని మీద ట్వీట్ చేయటం లేకపోతే ఇది కాదు కదా.
అవును అవును
అప్పుడేమో ప్రతిపక్షంలో ఉండి కార్యకర్తలు పోగొట్టుకున్న పార్టీ తెలుగుదేశం. చంద్రయ్య యాదవ్ ఉదంతం ఎక్కడో దాకా ఎందుకు జై jagan అన్నందుకు మెడకోసేశారు.
అవును అవును. చంద్రబాబు ఎందుకు సార్, డైరెక్ట్ చంద్రబాబు ఇంటి మీదకే దాడికి పోతే ఇంకా వాళ్ళు.
చంద్రబాబు ఇంటిపై దాడే ఉంది. అసలు లోకల్ బాడీ ఎలక్షన్స్కి మాచర్ల వెళ్తే బొండా ఉమా, బుద్ధా వెంకన్న వాళ్ళపైన హత్యాయత్నం, ఆ అడ్వకేట్ తల పగిలింది కిషోర్ది.
అవును అవును
అక్కడ ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ రౌడీల గుండాల నెలవుగానే ఉందా? ఈ హత్యలు ఇంకా కొనసాగుతున్నాయి, లేకపోతే కిడ్నాపులు ఇంకా కొనసాగుతున్నాయి. మీరు అన్నారు వల్లభనేని వంశీ సత్యవర్ధన్ కిడ్నాప్, అతను తీసుకొచ్చి దాచి,
అవును. కానీ ఆ ధైర్యాన్ని ఒప్పుకోవాలి సార్. ఎమ్మెల్యే కాదు, ఓడిపోయాడు, పార్టీ అధికారం లేడు, jagan ముఖ్యమంత్రి కాడు, అయినా కిడ్నాప్ చేస్తాననే ఇది చూసారా? అదే.
అంటే ఇక్కడ ఏంటిది, ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ. దీన్ని ధైర్యంగా చూడకూడదు, దీన్ని బరితెగింపుగా చూడాలి.
ఓకే ఓకే.
వాళ్ళేంటి ఇక చావో రేవో తెలుసుకోవాలన్నట్టుగా ఆ కేసుల్లో నుంచి బయటపడటం కోసం ఈ విధమైనటువంటి ఉన్మాదానికి పాల్పడుతున్నారు.
కానీ పులి స్టాప్ ఎక్కడా అని.
ఇప్పుడు పుంగనూరులో ఇన్సిడెంట్ ఏముంది, రామకృష్ణ అతనేంటి గతంలో కూడా మనం చూసాం, అక్కడ వాళ్ళకి కొరుకుడు పడని పరిస్థితుల్లో అతనే అక్కడ తెలుగుదేశం పార్టీకి నిలబడ్డ నేపథ్యంలో అతను అడ్డు తొలగించుకోవటం కోసం కిరాతకంగా చంపటం, అసలు కొడుకుని చంపాలని చూశారు, అతను తప్పించుకున్నాడు.
అవును.
అప్పుడు అదే టైంలో ట్రాక్టర్ మీద రామకృష్ణ రావటం, అతన్ని చంపటం. అంటే ఆ ఫోటోలు కూడా మనం చూసినట్లయితే ఆ నిందితుడు పెద్దిరెడ్డితో ఫోటో కానీ, ఇప్పుడు దస్తగిరి భార్య కూడా ఇవాళ ఆందోళన ప్రకటించింది. ఏంటి, ఆమె మీద దాడి జరిగిందని ఆమె కేసు ఏదో పెట్టింది. వివేకానంద రెడ్డి హత్య కేసులో దస్తగిరి భార్య ఏమని, ఏడాదిలోపు దస్తగిరిని నరికి చంపుతామని చెప్పి అవినాష్ రెడ్డిను తర్వాత రవి పేర్లు చెప్పారు. ఎవరో వచ్చి ఆమె మీద దాడి చేసినట్టుగా. అంటే అటు వివేక హత్య కేసులో సాక్షులు, నిందితులు, అనుమానాస్పద మరణాలు,
అవును. అవును. అ- అక్కడ జరుగుతుంది. ఇక్కడ కృష్ణా గుంటూరులోనేమో ఇది జరిగింది, ఇది ఒక సత్యవర్ధన్ కిడ్నాప్ జరిగింది. చిత్తూరు జిల్లాలోనేమో రామకృష్ణ మర్డర్ జరిగింది. ఇంకా ఆగట్లేదు కదా అనేది ఒక
అంటే వీళ్ళ అడ్డా ఇంకా వీళ్ళు చెలరేగిపోతున్నారంటే ఇప్పుడు పుంగనూరు ఆ రోజు మనం చూసాం, తెలుగుదేశం కార్యకర్తలు ఏదో పసుపు దీక్ష తీసుకుని నీకు శ్రీకాకుళం నుంచి సైకిల్ మీద వెళ్తుంటే అక్కడ ఆ పెద్దిరెడ్డి అనుచరుడు ఏం చేశాడు, వాళ్ళ చొక్కాలు ఇప్పదీపిచ్చి పసుపు చొక్కాలు వేసుకుని వెళ్తారు ఎవర్రా నా నియోజకవర్గంలో అంటే అది తీవ్ర పరాభవం, అవమానం.
అవును. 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 సైకిల్ యాత్ర చేస్తారు. అవును.
ఒక పార్టీ తరపున ఒక నాయకుడి తరపున కొందరు కార్యకర్తలు ఏదో మొక్కు చెల్లించుకోవటం కోసం వెళ్తుంటే కుప్పం దాకా వీళ్ళు చేసిన ఇప్పటికీ వాళ్ళకి న్యాయం జరిగిందా?
జరగలేదుగా.
ఏది ఆ రోజు పుంగనూరులో అలా వాళ్ళని అవమానించిన ఆయన arrest చేశారా? లేదు. నిజంగా ఇది కనుక కూటమి ప్రభుత్వం షంషేర్గా చెప్పుకోగలగాలి, తెలుగుదేశం కార్యకర్త జెండా ఎత్తుకునంటే వాళ్ళిద్దరినీ తీసుకెళ్ళి అదే సైకిళ్ళు పసుపు చొక్కాతో అక్కడ ఆ పుంగనూరులో మరి సైకిల్ యాత్ర చేయించాలి కదా. దమ్మున్న పార్టీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆ అరాచకవాదులు, అహంకారులు వాళ్ళ యొక్క కళ్ళు కిందకు రావాలంటే ఎవరైతే ఆ ఇద్దరు ఆ రోజు చొక్కాలు ఎప్పదిప్పించి వాళ్ళని అవమానించారో వాళ్ళు అదే చొక్కా వేసుకుని అదే సైకిళ్ళ మీద ఆ నియోజకవర్గం దాటి వెళ్ళినప్పుడు కదా కూటమి జెండా నిలబడ్డట్టు.
క్యాడర్ బేస్ పార్టీ. అవును. అవును.
ఇంత గొప్ప మెజారిటీతో ఈ ప్రభుత్వాన్ని గెలిపించారంటే వీటన్నిటినీ కూడా మనం వదిలేయకూడదు.
అవును.
ఏది ఏదో టాస్క్ ఫోర్స్ అనో లేకపోతే ఈగిల్ అనో, హోమ్ మినిస్టర్ అనిత నేపథ్యంలో డీజీపీ హరీష్ కుమార్ గుప్తా పటిష్టంగా పనిచేయటం కాదు కదా, నిన్న క్యాబినెట్లో డీజీపీని పిలిచారు.
అవును.
ఆ అనుమానాస్పద మరణాల పైన క్యాబినెట్ ఆందోళన ప్రకటించింది.
అవును, మొన్న చూసాను.
శాంతి భద్రతలే ఇవాళ కీలకం ఆంధ్రప్రదేశ్కి. ఇవాళ అదే అశాంతి, అదే అభద్రత ఈ రాష్ట్రంలో ఉంది అంటే ఇప్పుడు వచ్చే పెట్టుబడులు కూడా వెనక్కి వెళ్ళే పరిస్థితి. ఎందుకంటే అమరావతిలో నీకు యాభై వేల కోట్లతో వర్కులు జరుగుతున్నాయి, పోలవరంలో నీకు ఇరవై వేల కోట్లతో వర్కులు జరుగుతున్నాయి.
అవును.
నీకు ప్రధాని మోడీ రేపు అమరావతి వస్తున్నారంటున్నారు. ఆల్రెడీ ఒకసారి వచ్చారు, వచ్చి నీకు విశాఖపట్నంలో శంకుస్థాపన చేశారు రెండు లక్షల కోట్లతో.
ఇటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి కూడా చాలా సీరియస్గా తీసుకోవాలి. ఏది పుంగనూరులో రామకృష్ణ హత్యని మరో తెలుగుదేశం కార్యకర్త నాయకుడు ఈ మరి దీనికి రక్తానికి బలి కాకుండా, ఏది మరోసారి కిరాతక హత్య జరగకుండా, వివేకానంద రెడ్డి లాంటి హత్యలు, ఇప్పుడు ఈ రామకృష్ణ లాంటి హత్యలు,
నంద్యాల. కానీ వివేకానంద రెడ్డి కేసులో కూడా అంటున్నారు, ఒక మర్డర్ అంటే ఎంకి సేవలు సుబి సేవ వచ్చినట్టు ఒక మర్డర్ ఆరు కుటుంబాన్ని చిత్రం చేసింది, ఆరుగురు ఏడుగురు చనిపోయారు ఇప్పటికి.
అంటే నువ్వు చనిపోయిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నావు, బతికున్న వాళ్ళ పరిస్థితి ఏంటి?
అవును.
ఇప్పుడు రెండు వందల నలభై ఎనిమిది మంది వాంగ్మూలం ఇచ్చారు, ఎనిమిది మంది నిందితులు ఉన్నారు. అంటే ఎంత నీకు రెండు వందల యాభై ఆరు మంది, ఆరుగురు లేచిపోయారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? మిగతా వాళ్ళు వాళ్ళల్లో ఏం జరుగుతుంది? నిన్న కూడా సునీత వాళ్ళ నాన్న వర్ధంతి రోజు ఏమంది, నిందితుల్లో ఒకడు తప్ప అందరూ స్వేచ్ఛగా తిరుగుతున్నారు నిర్భయంగా, శిక్ష హంతకులకు పడలేదు, మాకే పడ్డట్టుంది, తన తల్లి తను శిక్ష అనుభవిస్తున్నామని బాధితుల ఆవేదన. ఒక సునీత ఆవేదన కాదు, ఇవాళ రామకృష్ణ కుటుంబం ఆవేదన కాదు, రామకృష్ణ భార్య కన్నీరు మున్నీరు అవుతారు. ఏది ఇవాళ పార్టీ అండగా నిలబడటం, ఇన్సూరెన్స్ బీమాలు ఇవ్వడము, ఇది తర్వాత పరిణామం, ముందు భద్రత, ప్రాణాలు కాపాడుకోవాలి.
ఇప్పుడు ఎంత ఇచ్చినా పోయిన ప్రాణాలు తిరిగి తీసుకురాలేదు కదా సార్. అవును.
ఇది మరే మనం అనుకుంటుంది అదే, ఏది మరొక కిరాతక హత్య జరగకుండా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, శాంతి భద్రతల్ని అణిచేస్తున్నటువంటి ఆ ఉన్మాదుల భరతం పట్టాలి.
Yeah, thank you sir.